నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథం 7వ అధ్యాయము 6వ చరణం. యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము ననుచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయవిధిని నీవు నియమించి ఉన్నావు కదా. ప్రభునందు ప్రియులారా, దావీదు దేవుణ్ణి ప్రార్థిస్తున్నాడు. దావీదు దేవునిని న్యాయస్థానంలోనికి రమ్మని అడుగుతున్నాడు. ఈ లోక న్యాయాధిపతులుగా ఏ భావాలు కనిపించని గంభీరమైన ముఖముతో కాకుండా కోపముతో న్యాయస్థానంలోనికి దూసుకుని రమ్మంటున్నాడు దేవుణ్ణి. ఒక న్యాయాధికారి నిందితుడి విషయాలన్నీ ముందే తెలుసుకొని కోపంతో న్యాయస్థానంలోకి రావడం ఎంత భయంకరంగా ఉంటుంది ఊహించండి. ఈ వాక్యాన్ని ఒకరు ఇలా తర్జుమా చేశారనమాట. దేవా, కట్టలు తెంచుకున్న నీ ఆగ్రహముతో నా శత్రువుల మీదికి లేచి రమ్ము. దావీదుకు వ్యతిరేకంగా సౌలును రెచ్చగొట్టిన దోయేగు వంటి ఇచ్చకలాడి ముఖస్థుతి చేసే వారందరి మీదకు దేవుని కోపంతో దిగిరావాలని దావీదు అడుగుతున్నాడు. ఎందుకంటే దావీదు దేవుని ఎడల ప్రేమ కలిగిన వాడు. దావీదు దేవుని హృదయానుసారంగా నడుచుకుంటూ ఉంటున్నాడు. అనేక సార్లు సౌలు దావీదు చేతికి చిక్కినా అభిషేకం పొందిన వాడిని నేను ఎలా చంపగలనని ఆ వ్యక్తిని వదిలేశాడు. కాబట్టి దావీదు దేవుని హృదయానుసారుని ఉండి ప్రార్థిస్తూ ఉన్నాడు. దావీదు పక్షంగా దేవుడు నిలబడ్డాడు. మరి నీవు దేవుని ఎడల ఎలాగుండి ప్రార్థన చేస్తున్నావు? అసలు నీ ప్రార్థనలకు జవాబులు వస్తున్నాయా? ఎందుకు రావట్లేదు అనే విషయాన్ని ఒక్కసారి ఆలోచించి దేవునికి అనుకూలంగా మారి దేవుని హృదయానుసారులుగా మీరు మారి ప్రార్థించండి. దావీదుకు జవాబు పొందుకున్నట్లుగా మీరందరూ పొందుకొని వర్ధిల్లి ఆశీర్వదించబడాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.